నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో పదిహేనవ వార్డులో వైసీపీ విస్తృత ప్రచారం. రిపోర్టర్ కేఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని పదిహేనవ వార్డు కౌన్సిలర్ మాతంగి అంజల, యువ నాయకుడు సునీల్, హమాలి రామాంజీ, అరటి పండ్ల చంద్ర ఆధ్వర్యంలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా వైసీపీ పార్టీ గెలిపే లక్ష్యంగా విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నాయకులు హాజరై కార్యకర్తలతో కలిసి వారి ఇంటింటికి తిరుగుతూ ఈ నెల పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో గుంతకల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెంకటరామిరెడ్డిని, ఎంపీ అభ్యర్థి శంకర నారాయణ్ని గెలిపించాలని, అలాగే మరొకసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలని కోరుతూ కరపత్రాలు అందజేసి బ్యాలెట్ నమూనాను ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ అంజల, యువ నాయకుడు సునీల్, హమాలి రామాంజీ, వార్డు కన్వీనర్ అరటిపండ్ల చంద్ర, వైసీపీ నాయకులు సుధాకర్, వేణుగోపాల్, గంపన్న, శివ, బాబా, ప్రసాద్, స్వామి, ఓబులే శివ, చిరంజీవి, దుర్గా, మహేష్, పెద్దన్న, మల్లి, విజయ్, మనోజ్ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, జై జగన్, జై జగన్. వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే,
కదా ఇదో పట్టుకో సునీల్, అట్లా రా. ఈ ఓకే అట్లే. పేర్లు రాస్తుంది.
వాంగ.